Telangana Congress రాష్ట్ర ప్రభుత్వం రైతుల రుణమాఫీ మొదటి లిస్టు ప్రకటించడంతో జనగాం జిల్లా దేవరుప్పుల మండలం రైతులు హర్షం వ్యక్తం చేస్తూ వినూత్నంగా సంబరాలు జరుపుకున్నారు. మండల కేంద్రంలో ₹1,00,000 తీసుకున్న రైతుల రుణాలు మాఫీ కావడంతో సంతోషం వ్యక్తం చేస్తూ తమ వ్యవసాయ క్షేత్రంలో నారుమళ్లలో సీఎం రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం రైతులంతా కలిసి అదే పొలంలో నాగాలి గొర్రు కర్రకు కాంగ్రెస్ జెండాను కట్టి ఎగురవేశారు. పచ్చని పంట పొలాల్లో చుట్టుపక్కల రైతులంతా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. చుట్టుపక్కల రైతులందరికీ రుణమాఫీ కావడంతో సాగు చేస్తున్న పొలాల్లో పశువులకు తిలకం దిద్ది ఒకరికొకరు హలైబలై చేసుకుంటూ మిఠాయి పంచుకుంటూ ఆకాశమంత ఆనందాన్ని పొందుతూ CM Revanth Reddy, Devaruppula PSCS director Peddi Krishnamurthy Goud, మాజీ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కృతజ్ఞతలు తెలిపారు.
ఏ గడపరా గడప.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం.
అలా బైక్లలో ఉంటుంది తెమ్మనరా. దారం గుంజు, దాని పక్క గుంజు.
జై కాంగ్రెస్, జై రైతన్న. రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం.